Guntur police parade grounds లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అతిథిగా హాజరై జెండాని ఆవిష్కరించి గౌరవ వందనాన్ని స్వీకరించనున్నారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ సతీష్ కుమార్ బుధవారం పెరేడ్ గ్రౌండ్స్ లో ఏర్పాట్లను పరిశీలించి మాట్లాడారు. ఉదయం తొమ్మిది గంటలకి లోకేష్ జెండా ఆవిష్కరణ చేస్తారని, తరువాత ప్రభుత్వ శకటాల ప్రదర్శన, చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఎస్పీ మాట్లాడుతూ వందల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని చెప్పారు.
మనకి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి గుంటూరు జిల్లాలో ఇక్కడ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో రేపు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మనకి ఈ కార్యక్రమంలో మనకి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు మనకి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేపట్టడం జరుగుతుంది. మనకి ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది ఆయన షార్ప్గా నైన్ ఓ క్లాక్ వచ్చి నైన్కి తర్వాత వెంటనే రాగానే ఫ్లాగ్ హాయిస్టింగ్ కార్యక్రమం జరుగుతుంది. మనకి సెరమోనియల్ కార్యక్రమాల్లో చేసేలాగా ఫ్లాగ్ హాయిస్టింగ్ తర్వాత మనకి పరేడ్ ఇన్స్పెక్షన్ అనేది ఉంటుంది. పరేడ్ ఇన్స్పెక్షన్ తర్వాత విఐపి స్పీచ్ ఉంటుంది. విఐపి స్పీచ్ అయిన తర్వాత పరేడ్ డిస్పర్స్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనము ట్యాబ్లోస్ ఏదైతే వివిధ డిపార్ట్మెంట్స్ శకటాలు ఏర్పాటు చేశారో అవన్నీ కూడా ప్రదర్శనలో ఉంటుంది. దాని తర్వాత పిల్లల ద్వారా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా, పేట్రియాటిక్ సాంగ్స్కి వాళ్ళు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా టేకప్ చేస్తారు. సో అవి జరిగిన తర్వాత మనము మంచిగా పనిచేసిన ఆఫీసర్స్ అందరికీ కూడా వాళ్ళకి కమెండేషన్ సర్టిఫికెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి. ఈ సర్టిఫికెట్స్ కార్యక్రమం కంప్లీట్ అయినప్పటికీ మనకి ఎవరైతే కల్చరల్ ప్రోగ్రామ్స్లో కానీ, శకటాల్లో కానీ, స్టాల్స్లో కానీ మంచిగా చేసిన డిపార్ట్మెంట్స్ పిల్లలందరికీ కూడా వాళ్ళకు కూడా మెమెంటోస్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత స్టాల్స్ విజిట్ చేసి స్టాల్స్ విజిట్ కంప్లీట్ అయ్యాక మనం నేషనల్ యాంథమ్తో క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకి ఇండిపెండెన్స్ డే సంబంధించిన కార్యక్రమం. ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి తర్వాత ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్కి కార్యక్రమం అనేది ముగించడం జరుగుతుంది.